జై శ్రీ Ganesha. మనం మహభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? ఇప్పుడు అర pandavulu అరణ్యవాసంలో ఉన్నారు. ఎక్కడ? నరనారాయణ ఆశ్రమంలో ఉన్నారు. ఈ రోజు ఎపిసోడ్తో మనము అరణ్య పర్వంలో మూడు ఆశ్వాసాలు పూర్తి చేశాము. ఈ ఈ రోజుతోటి నాలుగో ఆశ్వాసంలోకి వచ్చేసాం. సరే, నరనారాయణ ఆశ్రమంలో వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇంకా arjunudu రాలేదేంటా అని ఎదురు చూస్తున్నారు. ఇప్పటికి arjunudu వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఐదు సంవత్సరాలు అవుతుంది. ఎక్కడికి వెళ్ళాడో తెలుసు కదా. అప్పుడు పాశుపతాస్త్రం తీసుకొస్తానని వెళ్ళి Shiva ణ్ణి మెప్పించి పాశుపతాస్త్రం తీసుకున్నాడు. కానీ అక్కడ ఏం జరిగింది? ఇంద్రుడు నాతో పాటు కొన్ని రోజులు ఉండవా అని అడుగుతాడు. దాంతో arjunudu స్వర్గానికి వెళ్తాడు ఇంద్రునితోటి. కాబట్టి స్వర్గంలో ఒక రోజు గడుస్తుంటే ఇక్కడ సంవత్సరం గడుస్తుంది. సో అర్జునుని కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక అలా చూస్తూ చూస్తూ వీళ్ళు గంధమాదనం నుంచి కొంచెం ముందుకు వెళ్తే వీళ్ళకి వృషపర్వుడు అనేటువంటి రాజ ఋషి ఆశ్రమం కనిపిస్తుంది. ఇక్కడ ధర్మరాజు అసలు ధర్మరాజుకు ఇంత ధర్మ జ్ఞానం తెలియడానికి కారణము ఈ అరణ్య పర్వంలో చాలా చోట్ల చాలా విషయాలు నేర్చుకుంటాడు. అలాగే ఈ వృషపర్వుడు నుంచి భూత భవిష్యత్తులు తెలిసినటువంటి మహాజ్ఞాని కాబట్టి ఏడు రోజుల పాటు ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు ధర్మరాజుకు నేర్పిస్తాడు. ఇక ఇక అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు వస్తారు. అక్కడ శ్వేత పర్వతం కనిపిస్తుంది. తర్వాత మాల్యవతం చేరతారు. ఈ శ్వేత పర్వతానికి మాల్యవతానికి మధ్య గంగానది ప్రవహిస్తుంటుంది. అస్సలు మామూలుగా ఉండదు గంగానదికి సంబంధించి ఆ అందము, ఆ సోయగము, అబ్బో. ఇక ఇక్కడ నుంచి వీళ్ళు అష్టిశ్రేణుడి అనేటువంటి రాజఋషి ఆశ్రమానికి చేరుకుంటారు. ఆయన ఎప్పటి నుంచో వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాడనమాట. అక్కడ అక్కడికి రాగానే చాలా రోజుల పాటు అక్కడ ఋషి ఆశ్రమంలో ఉంటారు. అయితే అక్కడ ఋషి ఏం చెప్తాడంటే, ఇక్కడ నుంచి ఇదే మీకు ఇంకా భూమార్గానికి సంబంధించి చివరిది, మీరు ఈ కైలాస శిఖరం దాటి మాత్రం ఇంకా ముందుకు వెళ్ళొద్దు. ఎందుకంటే ఇక్కడ నుంచి ముందుకు దేవతలు, అదేవిధంగా గంధర్వులు, ఋషివర్యులు, అదేవిధంగా మునీశ్వరులు వీళ్ళందరూ కూడా తిరుగుతుంటారు. ఎట్టి పరిస్థితిలోనూ ఈ ఈ ఇప్పుడు నా ఏదైతే ఆశ్రమం ఉందో అది దాటి మాత్రం ముందుకు వెళ్ళకండి అని చెప్తారు. ఇలా కొంతమంది వెళ్ళాలని చూశారు. వెళ్ళిన వాళ్ళు మునీశ్వరుల శాపానికి గురయ్యారు, చాలా రకాల ఇబ్బందులు పడ్డారు. కాబట్టి మీకు మరీ మరీ చెప్తున్నాను, ఈ ఆశ్రమం పరిధి దాటి మీరు వెళ్ళకూడదు అంటాడు. దాంతో ధర్మరాజు అంటాడు, మీరు ఇన్ని రకాలుగా చెప్పాలా, మేము ఖచ్చితంగా ఈ ఆశ్రమం పరిధి దాటి వెళ్ళము అంటారు. అయితే ఇలా ఒక రోజు ఇలా కొన్ని రోజులు గడుస్తుండగా అశ్వరథ శిఖరం నుంచి శ్వేతకి పుణ్యనది ఉంటుంది. దాని మించి కొన్ని పువ్వులు ఎగిరి వచ్చి pandavulu ఉన్న చోట గాలికి, అంటే పెద్ద గాలికి వచ్చి వీళ్ళు ఉన్న చోట పడతాయి. అవి ఎంత అద్భుతంగా ఉంటాయంటే అవి ఐదు రంగులు ఉంటాయి. ఐదు రంగుల్లో ఉండి వాటి రేకులన్నీ బంగారంతో ఉండి ఉంటాయి. దాంతో droupadi వెంటనే అనుకుంటుంది, అస్సలు ప్రకృతిలో ఇలాంటి పువ్వులు కూడా ఉంటాయా, బంగారంతో చేసినటువంటి పువ్వులు కూడా ఉంటాయా, అసలు ఇలాంటి అద్భుతం నేను ఎప్పుడు చూడలేదే అనుకుంటుంది. మిగతా వాళ్ళు కూడా అందరూ ఆశ్చర్యానికి గురవుతారు. కానీ కొద్దిసేపటి అంటే ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు ఆ పువ్వుని చూసిన తర్వాత. కానీ కొద్దిసేపటి తర్వాత వాళ్ళంతా బయటకు వచ్చేస్తారు. కానీ ద్రౌపదికి మాత్రం ఆ పువ్వే పదే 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 గుర్తొస్తుంటుంది. అయితే ఈ సమయంలో భీముడు చంద్రకాంత శిల అనేటువంటి ఒక వేదిక ఉంటుంది, దాని మీద ఏకాంతంగా కూర్చుని ఉంటాడు. ద్రౌపది మెల్లగా భీముడి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి భీముడికి ఆ ఐదు రంగుల పువ్వులు చూపించి, చూడు ఇవి ఎంత అందంగా ఉన్నాయో, అసలు ఇలాంటి పువ్వులు ఉంటాయని నేను ఎప్పుడూ అనుకోలేదు, నువ్వు సౌగంధికా పుష్పం తెచ్చిచ్చావు కదా, ఆ పువ్వుల కన్నా కూడా కొన్ని వేల రేట్లు ఇది బాగుంది, అసలు దీని వాసన ఎంత అద్భుతంగా ఉందో, ఈ పువ్వు ఎంత అందంగా ఉందో అని చెప్పేసి భీముడు ముందు తెగ పొగుడుతుంటుంది ఆ పువ్వును. దాంతో భీముడు మెల్లగా ఓ చిరునవ్వు నవ్వి, ఏంటి తెచ్చియమంటావా అన్నట్టుగా ఓరగా చూస్తాడు. దాంతో ద్రౌపది ఏమంటా తెలుసా, సిగ్గుపడుతూ తల కాస్త కిందికి దించుకొని రెండు కనురెప్పలు మాత్రం పైకెత్తి, నువ్వు తప్ప ఇంకెవరు తేగలరు, నిన్ను తప్ప ఇంకెవరిని అడగగలను అంటది. ఇంకా ఈ మాట అన్నాక భీముడు ఉంటాడా? వెంటనే ఆ పుష్పాన్ని తీసుకురావడానికి అది ఎటువైపు నుంచి గాలి వచ్చిందో అటువైపు వెళ్తున్నాడు. నిజంగా ఇక్కడ ద్రౌపది ఎంత ప్రమాదమైనటువంటి నిర్ణయం కదా ఇది. ఎందుకంటే అక్కడ ఋషి ఋషి మునీశ్వరులు ఉన్నారు, వాళ్ళు శాపం పెట్టొచ్చు, దేవతలు ఉన్నారు, గంధర్వులు ఉన్నారు. ఎంత భీముడు శక్తివంతుడైతే మాత్రం వాళ్ళతో యుద్ధం చేయగలడా? ఇది భీముడు ప్రాణానికి సంబంధించినటువంటి విషయం అయినా కూడా ద్రౌపది అడిగింది. అసలు ద్రౌపది ఎందుకు ఇలా అడగాల్సి వచ్చింది? ఆ పుష్పం తేవడానికి వెళ్ళిన భీముడు ఎన్ని పాట్లు పడ్డాడు? ఇది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను ఇప్పటివరకు చెప్పిన మహాభారతం మొత్తం వినాలి అనుకుంటే నా ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, వినొచ్చు. నేను ఒక చిన్న సంఘటన కూడా మిస్ కాకుండా మహాభారతం మొత్తం చెప్పాలనుకుంటున్నాను. ఎంత టైం పట్టినా పర్లేదు, నెమ్మదిగా చెప్పుకుందాం మనం. మీకు నచ్చితే ఆశీర్వదించండి. Thank you. జై హింద్.